ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకషపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమివ విభావే భవాయి శ్రీమాత్ర ప్రేక్షకులకి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్య భగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఫలితాలేమిటి అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్ట్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్యభగవానుడు కేతువుతో కలిసి ఉంటాడు జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీలో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారాస్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా నేను మీకు ఎన్నింగ్లో చెప్తాను ఎందుకంటే సూర్య భగవానుడు కీర్తికి ప్ర ప్రమోషన్స్కి సంతానానికి ఆరోగ్యానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్ వల్త అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కన్యా లగ్నము కన్యా రాశి కన్యావారికి గనక చూసుకున్నట్లయితే ఇక లగ్నం తెలిస్తే లగ్నం హ్యాపీగా చూసుకుంటే లేనివారు రాశి చూసుకోవచ్చు ఏమి కన్ఫ్యూజన్ లేదు మీకు ఇక్కడ కుజుడు లగ్నంలో ఉన్నందుకు పన్నెండవ స్థానంలో రవి ఉన్నందుకు కొంచెం రాజకీయ సంబంధించిన విషయంలో కొన్ని కొన్ని త్యాగాలు అనుకోండి కొన్ని విషయాలు ఉదయాల్ వదిలేయాల్సిన పరిస్థితి కానివ్వండి జరుగుతూ ఉంటాయి కాకపోతే పన్నెండవ అధిపతి పన్నెండవ స్థానంలో ఉండడం కూడా ఓ రకంగా విదేశీ యోగాన్ని ఇస్తుంది విదేశాలకి వెళ్ళేటువంటి విషయాల్లో కొన్ని ఆటంకాలు కూడా జరుగుతాయి కేతు వల్ల బట్ డోంట్ వరీ కాకపోతే ఇక్కడ కొన్ని సేవా సంస్థలు కొన్ని సేవలు చేయడం ద్వారా పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి స్థానంలో ఉన్నప్పుడు సేవలు చేస్తే వస్తాయండి పేరు ప్రఖ్యాతులు ప్రతిసారి ప్రతి దీంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క లగ్నానికి కోపరంగా వస్తూ ఉంటుంది అలాగే మరొకటి ఏంటంటే ప్రాపర్టీస్ కొనుక్కోవడము తండ్రి గారి ఆస్తి సంబంధించిన విషయంలో లేదా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో ఏవైతే కొన్ని కొన్ని ఘర్షణలు గొడవలు ఉన్నాయో అవి కొంత క్లియర్ అవ్వడానికి మీకు పన్నెండవ స్థానంలో ఉండేటువంటి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది అలాగే కాకపోతే కొంత అగ్రెసివ్ నేచర్ని ఇచ్చేటువంటి కుజుడు లగ్నంలో ఉండి తృతీయ అష్టమాధిపతి అయినందుకు కొంచెం బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంత స్ట్రెస్ ఉంటుంది కొంత పోలీసు వాళ్ళతో కావచ్చు కొంతమంది వ్యక్తులు శత్రువులతో కావచ్చు కొంతమంది అన్నదమ్ములతో కావచ్చు ఈ ఘర్షణ అనేటువంటిది పెరుగుతుంది కుజుడు రాశిలో ఉన్నందు ముఖ్యంగా ఈ కన్య వారికి చూసుకోండి అయితే ఈ సమయంలో వారి నుంచి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే కాస్త కందులు దానంగా కానివ్వండి ఉలవలు గోధుమలు ఇస్తే మరింత బాగుంటుంది మీరు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన సూర్య ఆరాధన నవగ్రహాల్లో రవి కేతు కుజగ్రహాల దగ్గర దీపారాధన చేయడము కొంచెం నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా తీసుకోవాలి ఎందుకంటే న్యాచురల్ ఫిఫ్త్ లార్డు లగ్నం నుంచి ట్వెల్త్ హౌస్లో పడ్డాడు కాబట్టి ఈ నిర్ణయాల విషయంలో తొందరపాటుపడి అగ్రెసివ్గా నిర్ణయం అసలు తీసుకోకూడదు గుర్తుపెట్టుకోండి అలాగే ఐదు ఆరు అధిపతి కూడా అయ్యాడు కాబట్టి అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో అప్పులు ఇవ్వడం కానీ తీసుకునే విషయాల్లో కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి అన్ని విధాలు బాగుంటుంది ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో సూర్యుడు నమస్కార ప్రియుడు అని సాక్షాత్ సూర్యుల్లోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం అంటే ఎవరెవరు ఉన్నారు పితృదేవతలు అమ్మవారు అందుకే చూడండి లలితహాసననామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్ని సూర్య ఇద్దరు అట లలితాహాస్రనామాలు చెప్తారు నేత్ర నేత్రస్థానాల్లో ఉంటారట అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ కి కనబడకుండా మనం చాలా చేయాల్సిన ఎవరు చూడట్లేదు అని సూర్యచంద్రుడు సాక్షులట అలాగే చెవుల స్నాన స్థానాల్లో ఉంటారట అంటే తాటంక యుగలీ భూత తపన ఉడుప మండల అదేవిధంగా స్థనములుగా ఈ లోకాలని పాలించాలిగా సూర్యచంద్రుల వల్లే వర్షాలు పడుతున్నాయి ఔషధం అవుతున్నాయి పంటలు పండుతున్నాయి అంటే కాబట్టి ఏంటి అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు యొక్క అను సూర్యచంద్రుల సంబంధంతో ఉంటుంది అన్నిటినీ చూస్తూ ఉంటుంది అన్నిటినీ వింటూ ఉంటుంది అన్నిటినీ పాలిస్తూ ఉంటుంది అంటుంటారు కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన ఈజ్ ఈక్వల్ టు అమ్మవారి ఆరాధన అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు నారాయణుడు ఉంటాడు సప్త అంటే మహర్షులు ఉంటారు అలాగే ఇక్కడ పితృదేవతలు అప్సర్ అసలు అందరూ ఉంటారట అంటే ఒక్క సూర్యభగవాను కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది దీంతో పాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోనే ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడు అయ్యాడు రాజ్యాధిపతి ఇలా అంటుంటారు కదా రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదేవిధంగా దేశానికి పేరు వచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పు ఎందుకంటే రవి అక్కడికి వచ్చి కేతు వచ్చాడు అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ అదొకటి కుజుడు ఇంతకాలము మీకు సూర్యుడు ఉండే రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనసులో మనకి కన్యా రాశిలోకి వచ్చేసాడు వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో నాలుగో దృష్టితో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి భూముల వల్ల కొంత వివాదాలు కూడా ఏర్పడతాయి అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది పూజలు ఎప్పుడైతే కన్యారాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది కాకపోతే ఆగస్టు పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్టు పదిహేడు నుంచి వచ్చే ఫలితాలు కాబట్టి సూర్యుడికి సంబంధించినవి రవి అయితే ఈ భూముల రేట్లు పెరగడం ఈ రవి ఓన్ లోకి వచ్చినందుకు దేశగా దేశకాల మాన పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్దపీట వేయడం అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి పేరు ప్రఖ్యాతలు రావడం కానివ్వండి వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు అంటే రవికి అటు గురువు ఇటు కుజుడు వస్తున్నాడు గోచారంలో అప్పుడు గురువు ఎప్పుడైనా వెనకాతలు ఉన్నప్పుడు అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ ఆగుతుంది ఉట్టికేతు అక్కడ ఉన్నప్పుడు సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మరలి నెక్స్ట్ ఇయర్ జో మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ అయిపోయింది సో ఇక్కడ ఏంటంటే ఇవి పెరగడము అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుంది అంటే కుజుడు కన్యారాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అను ఆయుధాలను సరఫరా చేయమని ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు విధానంలోకి ఎంటర్ అయినప్పుడే ఇచ్చేస్తాడు అంటే ఒక మూడు నెలలకి నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం తద్వారా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకాస్త బలపడ్డం అనేటువంటిది జరగనుంది ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి అంటే మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలండి ఎందుకు మనం జిమ్కి వెళ్తాము జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైన్ అయిన్ చెప్తున్నాడు బాబు నువ్వు ఈ ఫుడ్స్ తిను ఈ ఫుడ్స్ తినకొని చెప్తాడు ఒక ఆయుర్వేదం వాడుతున్నాము నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కకు పెట్టి లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఇవి తినకండి ఇవి తింటుంది తినండి అని చెప్తున్నాం అంటే అవి ఏమో చెడ్డమనో తినకూడని మనం కాదు మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదు అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని మధువు మధుము మాంసము అంటారు స్త్రీ తైల మాంసాన్ని త్వజత ఆదివారాలు స్త్రీని కలవకూడదు మధుము మాంసం తీసుకోకూడదు తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి సూర్య అనుగ్రహం ఉంటుంది సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుడి ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా అది ఎవరికైనా నాకు మీకు అందరికీ వినిపిస్తుంది అది అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది పేరుకు పేరు చాలా మంచి చూడండి ఏమిటోనండి పేరు రావట్లేదు మా ఆఫీసులో నా క్రెడిట్ అంతా పక్కలు కొట్టేస్తున్నారంట అలా కాకుండా మీకు పేరుకి పేరు వస్తుంది అలా అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చేయండి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత